మా ఇంట్లో పొలంలో పండించిన కొన్ని చిరుధాన్యాలైతే చూపిస్తాను. ఇవన్నీ కూడా పొలంలో మేము స్వయాన పండించి ఆ సంవత్సరానికి లేదా రెండు సంవత్సరాలు అట్లా నిల్వ ఉంచి మేము డైలీ దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ వడల్లోకి వాడుకు వాడుతూ ఉంటామన్నమాట. ఇంకా ఒక్కొక్కటి కూడా నేను వివరంగా చెప్తాను. I hope అందరికీ ఈ వీడియో నచ్చుతు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇవన్నీ కూడా చాలా అంటే కెమికల్స్ ఏమీ వేయకుండా మంచి సేంద్రియ ఎరువుతో పండించినవి. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇవన్నీ మొక్కజొన్నలండి. మొక్కజొన్నలు మేము ఎక్కువగా వడలకి, అలాగే ఇంకా ఎప్పుడన్నా ఉడకబెట్టుకొని తినడానికి, ఇంకా కోళ్ళకు కూడా వాడతామన్నమాట. కోళ్ళకు కూడా మొక్కజొన్నలు వేయడం వల్ల బాగా సతవ చేసి భిన్న అవి బాగా వెయిట్ అయితే వచ్చేదానికి యూస్ఫుల్ అవుతుంది. ఇంకా వచ్చేసి వీటిని రోజు సాయంకాలం అయితే మేము కోళ్ళకి మేతగా వేస్తాము. దీని వీటిని ఎక్కువగా మేము కోళ్ళ మేతకే ఎక్కువగా వాడతామండి. ఇంకా సొద్దలు సొద్దలు చూసారా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. బయట కొండ కొన్నారంటే చాలా నీట్గా చాలా అంటే చూడటానికి బాగా ఉంటాయి. అవన్నీ కూడా కెమికల్. ఇవి సేంద్రియగా మేము అంటే మిషన్తో ఆడించినవి. అందువల్ల దీంట్లో దుమ్ము కూడా ఉంటుంది. మనం నీట్గా గాలిచ్చి వడలు కానీ లేకపోతే రొట్టె కానీ ఇంకా వచ్చేసి ఉడుములు కానీ ఇలా చేసుకొని తిన్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. అంతేకాదండి, ఇవి బాగా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా వీటిని వేయించి ఇందులో చక్కెర వేసుకొని తిన్నా తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సొద్దలు ఎలా తిన్నా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ అలసందలు. అలసందలు కాయి అలసందలు కాయి అయిన తర్వాత వాటిని గింజలు గింజలు ముదిరిన తర్వాత మనం కోసుకొచ్చి ఎండలో అయితే ఎండబెడతాము. ఎండలో ఎండబెట్టి ఇంకా కాయ బాగా ఎండినప్పుడు గోతాల్లో వేసి పైన అయితే అంటే అటవు మీద అయితే నిలవ ఉంచుతాము. ఎప్పుడు కావాల్సిందైతే అప్పుడు మనం తీసుకొని వాటిని నీట్గా ఏదన్నా బండ్రాకు కానీ అట్లా తీసుకొని బాగా దంచామంటే గింజ అలాగే తాట రెండు సపరేట్ అవుతాయి. అలా సపరేట్ అయినాక మనం బాగా చాట సహాయంతో సరిగామంటే ఇంక అందులో పొట్టంతా కూడా పోతుంది. వడలకు కానీ లేదా దోశలో కానీ ఇంకా అలసందల పప్పులో కానీ చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మినుములు. మినుములు దోశలో కానీ ఇడ్లీల్లో కానీ ఇంకా వచ్చేసి పప్పు కూడా మినుముల పప్పు చాలా బాగుంటుంది. మేము డైలీ యూస్కి ఎక్కువగా మిన మినప వడలు కూడా ఎప్పుడన్నా స్నాక్స్గా పిల్లలకు పెట్టినా చాలా మంచిదన్నమాట, హెల్తీగా.
ఇక్కడ చూడండి, మే మినుములు అనేవి మేము పొలంలో వేసేసి ఇంకా మినపకాయ అయినాక తర్వాత ఇంకా సేమ్ అలసందలు చేసిన చేసినట్లే మినుములు కూడా చేసామంటే ఇంకా లోపల ఉన్న గింజ అనేది సపరేట్ అవుతుంది. చెరిగేసి గోతంలో వేసి నిల్వ ఉంచడమే. ఇది కూడా చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా పండించుకొని పక్కన పెట్టుకున్నామంటే కొనాల్సిన అవసరం లేకుండా మనము డైలీ యూస్కి అయితే వాడుకుంటూ ఉండొచ్చు అనమాట. నెక్స్ట్ ఐటమ్ చింతపండు అండి. చింతపండు అయితే మేము చెట్టుకు కాసిన తర్వాత నీట్గా ఎండబెట్టేసి పైన తాటంతా కూడా తీసి గింజ సపరేట్ చేసేసి ఈనెలు అవన్నీ కూడా తీసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చింతపండు అనేది ఇలా ఓపెన్ చేయాలి, ఇచ్చినట్టు ఇచ్చి ఓపెన్ చేసేసామంటే ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. అలాగే పురుగు కూడా త్వరగా పట్టదు. ఇంకా ఇందులో కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది, ఎటువంటి పురుగు కూడా పట్టదు. ఇలా చింతపండు కూడా నిల్వ ఉంచి మళ్ళీ ఇప్పుడు మార్చిలో చింతపండు కాలము, మళ్ళీ మార్చి వరకు కూడా మేము చింతపండు అనేది వాడుకుంటామన్నమాట, కొనుక్కోము. ఇవి కూడా ఇంట్లోనే చెట్టుకి అంటే మా భాగాల్లో చెట్టు ఉంటుంది, ఆ చెట్టు చింతపండు ఎత్తి పెట్టుకుంటామన్నమాట. ఇంకా నెక్స్ట్ ఐటమ్ రాగులు. రాగులు రాగిపిండి సంగటి తినడం వల్ల హెల్త్కి అనేది చాలా మంచిది. ప్రతిరోజు మీరు రాగిపిండి సంగటి తిన్నారంటే మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా పోతాయన్నమాట. ఇంకా వట్టిపిండి సంగటి కూడా హెల్త్కి చాలా మంచిదండి. రాగులు ఏ ఏదో ఒక రూపంలో తినడం కూడా హెల్త్కి అనేది అంత మంచిది. రాగి జావ కానీ, రాగి మాల్ట్ కానీ, రాగి లడ్డూలు కానీ ఎలాగోలా పిల్లలకు కూడా రా రాగులు అదే రాగి పిండి పెట్టడం మీరు అలవాటు చేయండి. ఇంకా రాగులు కూడా మేము వేసి రాగులను కూడా నిల్వ ఉంచుకుంటామన్నమాట. డైలీ యూస్కి వాడుకుంటూ ఉంటాము రాగులను కూడా మేము. చూసారా రాగులు అనేవి ఎంత బాగా ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ ఒట్టి మిరపకాయలు. పచ్చిమిరపకాయలు మాగిన తర్వాత పండ్లు ఉంటాయి కదా, ఆ పండ్లను అయితే మేము ఎత్తి పెట్టి ఇంకా ఎండలో అయితే ఎండబెట్టిన తర్వాత ఇలా స్టోర్ చేస్తామన్నమాట. మేము వీటిని నిల్వ ఉంచినప్పుడు బాగా రెడ్ కలర్లో ఉన్నింది కాయ, ఇప్పుడు సంవత్సరం అయ్యింది కదా, అందువల్ల కొంచెం నల్లగా అయితే కాయ వచ్చింది. కావాలంటే నా ఛానల్లో మీరు ఒకసారి చూసారంటే నేను ఒక వీడియోలో కాయలు ఎత్తి పెట్టడం కూడా చూపించాను. దగ్గర దగ్గర ఒక సంవత్సరం అవుతుందండి ఈ కాయలను అయితే మేము నిల్వ ఉంచి. కాయలు చాలా బాగున్నాయి, కారంగా కూడా వాడుకుంటాం. ఇదే ఇంకా లాస్ట్ ఐటమ్ నువ్వులు. నువ్వులు తెలియని వాళ్ళు అస్సలు ఉండరు. నువ్వులు డైలీ యూజ్కి చాలామంది చాలా విధాలుగా వాడతారనమాట. నువ్వుల పచ్చడి కానీ, లడ్డూలు కానీ, ఇంకా చాలా రకాలుగా వాడతారు. నువ్వులు తినడం కూడా మనకి హెల్త్కి అనేది చాలా మంచిదండి. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను కదా, ఇవి కూడా నువ్వులు ఎక్కువగా ఉంచము, ఎందుకంటే నువ్వులు కింటా వచ్చేసి పదకొండు వేలు. అందువల్ల కొద్దిగా ఉండించుకొని మిగతావన్నీ కూడా అమ్మేస్తామండి. నువ్వులు కూడా బయట దొరకవు అంత ఈజీగా. నువ్వులతో చేసిన ఐటమ్స్ కూడా చాలా ఎక్కువ రేటు ఉంటాయి. సరే, వీడియో నచ్చిందా ఒక లైక్. Bye bye.